ఈ రోజు BAG నిండా పేపర్లు తీసుకొని పోయి ఉదయగిరి EXHIBITION దగ్గర చెత్త చెత్త చేశాను. అసలు మ్యాటర్ ఏంటంటే, ఈ రోజు ఉదయగిరిలో EXHIBITION అయితే ఓపెన్ చేశారు. ఇంకా నేను నా ఫ్రెండ్స్ అందరం కలిసి EXHIBITION చూడడానికి అయితే వచ్చేసాం. ఇక్కడ టికెట్ ప్రైస్ వచ్చేసి 10 రూపాయలు అంట ఎంట్రీ టికెట్. ఇంకా జైంట్ వీల్ ఎక్కడానికి జైంట్ వీల్ దగ్గరకైతే వచ్చేసాం. ఈ రోజు ఓపెనింగ్ అని చాలా మంది అయితే వచ్చారు. ఇక మా ఫ్రెండ్ వచ్చేసి ఇక్కడ పీక తీసుకొని గలబ గలబ చేస్తున్నాడు. ఇంకా టికెట్లు తీసుకొని బ్యాగులు తగిలించుకొని రెడీగా ఉన్నాము పేపర్లు ఎగిరించడానికి. ఇంకా నేను మా ఫ్రెండ్ గమ్ముకుండలేక అక్కడ చూడండి ఎలా చేస్తున్నాము. ఫైనల్ గా జైంట్ వీల్ లోపలికైతే వచ్చేసాము. ఇంకా వచ్చినాక ఇక్కడ చూడండి లోపల కూర్చొని గలవ గలవ చేస్తున్నాం నేను నా ఫ్రెండ్స్. ఇంకా పేపర్లు అయితే ఎగిరించడం అయితే మొదలు పెట్టేశాను. ఇంకా కింద నుంచి చూడండి ఎలా కనిపిస్తుందో. మీరు ఎప్పుడైనా EXHIBITIONకి వెళ్ళి ఇలా ట్రై చేశారా లేదా కామెంట్ చేయండి. ఇంకా జైంట్ వీల్ ఎక్కడం కంప్లీట్ అయిన తర్వాత బ్రేక్ డ్యాన్స్ ఎక్కడానికి అయితే వచ్చేసాము. ఇంకా మా వాడు చూడండి దాని మీద లడ్డు బాబు కూర్చున్నట్టు కూర్చొని తిరుగుతున్నాడు.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తాం?
ఇంకా ఫైనల్ గా బ్రేక్ డ్యాన్స్ అయితే స్టార్ట్ చేశారు. మేమందరం ఏమేం చేసామో నెక్స్ట్ వీడియోలో అయితే చూడండి. ఇంకా వెళ్తూ వెళ్తూ మన పేజ్ని ఫాలో, లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని వెళ్ళండి. ఉంటాను, బాయ్ గాయ్స్.